రాత్రి నుండి ఉదయం వరకు కొన్ని గంటల పాటు శరీర జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. అందుకే పొద్దున్న ఉదయం వేళ డైజెషన్ చాలా యాక్టివ్గా జరుగుతుంది. అందుకే ఆరోగ్యపరమైన ఆహారంతో బ్రేక్ఫాస్ట్ని సరిగా ప్లాన్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల రోజు మొత్తానికి సరైన పోషకాలతో కూడిన ఆహారం అంది ఆ రోజు యాక్టివ్గా హాయిగా గడిచిపోతుంది. అందుకే బ్రేక్ఫాస్ట్గా ఎలాంటి ఆహారం తీసుకోకూడదో కింద చూద్దాం. ఉదయాన్నే నూనె ఎక్కువగా వాడిన వస్తువులు తినకూడదు. నూనెలో ఫ్యాట్స్ ఉంటాయి. అది త్వరగా ఆకలి పెరగకుండా అడ్డుకుంటుంది. దాంతో లంచ్ టైం తప్పుతాం. నూనె లేని వస్తువులనే అల్పాహారంగా ఉండేలా చేసుకుంటే రోజంతా హెల్తీగా గడుస్తుంది. స్పైసీ ఫుడ్స్ ఎప్పుడు తీసుకున్నా పొట్టకి ఇబ్బందే. మరి ముఖ్యంగా ఉదయాన్నే స్పైసీ ఆహారం తీసుకోవద్దు. ఇది మీ పేగులను బాధ పెడుతుంది. కొంతమంది ఉదయం లేవగానే మొదట చేసే పని Coffee తాగడం. కడుపులోకి ఏం వెళ్లకముందు Coffee తాగడం అంత మంచిది కాదు. ఎందుకంటే హైడ్రోక్లోరిన్ యాసిడ్ అప్పుడు డైరెక్ట్గా కడుపులోకి వెళ్ళిపోతుంది. తద్వారా కడుపులో యాసిడ్ రియాక్షన్స్ దెబ్బతింటాయి. ఉదయం వేళ సాఫ్ట్ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ అస్సలు తాగొద్దు. ఉదయాన్నే షుగర్ లెవెల్స్ పెంచుకోవడం హానికరం. అంతేకాకుండా ఇది స్టమక్ బ్లోటింగ్కి కారణమవుతుంది. ఉదయాన్నే బీన్స్ తీసుకుంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. అలాగే ఆల్కహాల్ ప్రొడక్ట్స్తో బ్లోటింగ్ తప్పదు. ఉదయాన్నే సిట్రస్ ఫలాలు, టమాటా కూడా వద్దు. ఇవి అల్సర్ని మోసుకొస్తాయి.